పచ్చి పచ్చి కమెంట్స్ చేశారో దెబ్బలు పడతాయి.
ఎరా సొంత బామ్మది పెళ్ళి అన్నావు, ప్లేట్ అంతా ఖాళీగా ఉంది, ఏమనంటే మొత్తం నాదే అంటావు, ఇదేనా?
అరే ప్రశాంత్,
ఏంటి బావా ఏమైంది?
అరే నేను ఇంటర్లో నేనా ప్లేట్ నిన్న మొక్కలేయడం కూడా తెలీదా?
ఒకటి అడుగుతా, నిజం చెప్పు. నిజంగా నువ్వు నా చుట్టానువేనా? నీకు మర్యాదలో కానీ దేనిలో కానీ నేను తగ్గితే నువ్వు అడ్జస్ట్ అయ్యి 10 మందిని అడ్జస్ట్ అవ్వమని చెప్పాలే కానీ నలుగురిలో నన్ను ఇలా అల్లరి చేస్తావా? నీకు పెట్టే ఫుడ్ ఏదో 10 మంది అనాథలకు పెడితే నన్ను దేవుళ్ళా చూస్తారు. అక్క మొగుడుగా అట్టు వదిలేస్తున్నా. ఓ
మీ ఇంట్లో కూడా ఇటువంటి రాబందులు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో.
ఎవరు పేరేంటో చెప్పకుండా వెళ్ళిపోతావేంటి?
వెధవా. ఏమండి, ఆ వెధవ ఏడిపిస్తున్నాడు, హెల్ప్ చేయండి.
అమ్మో
వాడేనా ఏడిపించేది? అరే ఆడపిల్లల్ని కాదురా ఏడిపించడా, దమ్ముంటే నన్ను ఏడిపించు రా. అరే వెళ్ళిపోతావేంటి రా.
అమ్మో, ఇడికి దొరికానంటే నా బతుకు బస్ స్టాండే.
రే ఆగరా, వెళ్ళిపోతురా.
రేయ్ దొరికావురా. ఏమండి వీడు పారిపోయేలాగున్నాడు, ఎవరో ఒకరిని పిలుచురండి.
ఈ టైంలో ఎవరొస్తారు?
పోనీ పోలీసులకైనా ఫోన్ చేయండి.
బ్యాలెన్స్ తక్కువ ఉంది, మిస్డ్ కాల్ ఏమన్నా?
రే ఓ నడుచుకుంటే వెళ్ళినా పిలుచుకురారా, ఇంత బరువు మీద పడ్డాక నేను ఎక్కడికి పారిపోతాను రా.
అలాగే ఇప్పుడు కష్టపడి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఛీ, ఏంటో ఏ నా చెప్పు ఒకటే కనపడుతుంది.
నీకు దండం పెడతారా, ఆ పక్కనే నా కొత్త చెప్పులు ఉన్నాయిరా, అయ్యన్నా వేసుకుని వెళ్ళిపోయి తీసుకురారా, లేదంటే ఈ గొన్నైన బరువుకి ఇక్కడే చచ్చిపెట్టేట్టున్నారా.
నన్నే గున్నేను అంటావా?
దీనికి అవతల ఇంకొకడు బాలి. రమేష్, చెల్లుళ్ళు ఎక్కడ దాకా వచ్చారు కనుక్కో.
కాసేపట్లో వచ్చేస్తారు.
శృతి, చెల్లు వస్తుందంట, వంట చేయి.
వంట చేయాలంటే ఏం చేయాలి? ఇంట్లో నూనె లేదు, పప్పు లేదు, ఉప్పు లేదు, ఏమీ లేవు.
ఏంటి బంగారం, మీ చెల్లు వస్తుంటే ఆ మాత్రం చేయలేవా?
అవునా, చికెన్ తీసుకురండి, ఈ లోపు నేను అన్ని రెడీ చేసేస్తాను.
పదరా.
ఇప్పుడు ఈ దరిద్రం వచ్చిందేంటి?
ఏం చెల్లి బాగున్నావా?
ఇప్పుడు దాకా బాగానే ఉన్నాను అమ్మ, ఏదో తలకి నొప్పి ఇప్పుడే వచ్చి పడింది.
డాక్టర్కి చూపించుకోలేకపోయారు వదినా.
ఈ రోగం డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తగ్గదులేవమ్మా.
ఇటు పనుండి వచ్చావు వదినా, వచ్చి వెళ్తున్నావని అన్నయ్యతో చెప్పు.
వదినకేమో అబద్ధం చెప్పావు, చెల్లోళ్ళు ఏమన్నా అంటదేమో.
అరే దానికి అలా చెప్పకపోతే టీ నీళ్ళు కూడా పెట్టదురా అది.
అమ్మో, వదినకేమో నిజం తెలిసిపోయినట్టుందన్న.
ఏంటి బుజ్జి, మీ చెల్లి వచ్చిందా?
మా చెల్లి రావడం అయింది, వాయనం ఇవ్వడం అయింది, ఇంకా మీ వాయనమే మిగిలింది. లోపలికి రండి ఇస్తా.
అన్నయ్య వాయనం అంట, నువ్వు వెళ్ళి తీసుకో, నేను బయటికి వెళ్ళొస్తా.
అరే
బాయ్.
హలో చిట్టి తల్లి, వంటమ్మా నీకు కడుపులు నొప్పా? డాడీ ముద్దు పెడతాడు, నొప్పి తగ్గిపోద్ది, సరేనా? తగ్గిపోయిందా?
నువ్వు సూపర్ అన్నా.
ఏంట్రా చిట్టి తల్లి, కాలు నొప్పా? డాడీ నీకు మళ్ళీ ముద్దు పెడతాడు, నొప్పి తగ్గిపోతుంది. ఓకేనా? తగ్గిందా?
ముద్దులతో నొప్పులు భలే తగ్గించేస్తావన్నా.
సార్, మీరు నాకు చిన్న సాయం చేయాలి సార్, అది మీరే చేయగలరు, ప్లీజ్ సార్.
సాటి మనిషికి సాయం చేయడంలో ఆనందమే వేరయ్యా. ఏం సాయం చేయాలో చెప్పు.
మీరు ముద్దు పెడితే ఏదైనా తగ్గిపోద్ది అంటున్నారు కదా సార్. మా తాతకు 6 నెలల నుంచి ఫైల్స్, మీరు వచ్చి ఒక్కసారి ముద్దు పెడితే తగ్గిపోద్ది సార్, ప్లీజ్ సార్.
అన్నా ముద్దంటే ఇల్లు.
ఏ ఎలా ఏ పోరా.
రేయ్, ఈ జాబులు గిబులు నా వల్ల కావట్లేదురా, కొన్ని రోజులు మానేద్దాం అనుకుంటున్నా.
ఈ మాట పెళ్లికి ముందు చెప్తే నేను సరే అనేవాడురా, పెళ్ళయ్యాక కుదరదు. ఈ మాట నేను కాదు, మన పెద్దోళ్ళే చెప్పారు.
అదే ఏ
పెళ్ళైన మగాడికి మనసు దొరికి ఏకైక ప్లేస్ పనిచేసే ప్లేస్. ఇంట్లో ఉన్న కాడి నుంచి మనల్ని టార్చర్ పెడతారు ఈ పిల్లలు. అందుకే ఉద్యోగం పురుష లక్షణం అన్నారు మన పెద్దోళ్ళు.
అలాగే అన్న.
అన్నా, నేను ఉద్యోగం మానేద్దాం అనుకుంటున్నా అన్నా.
హత విధి, ఇప్పుడు వీడికి కూడా నేనే చెప్పాలా?
ఇప్పటిదాకా నన్ను నవ్వలేరుగా, ఇప్పుడు ఈయన నవలండి, నవలించుకోరా.
ఆయన ఏదో నవలమన్నారు కదన్నా.
ఆ పాయింట్గా వస్తున్నానమ్మా. అది
అరే మా ఓనర్ వస్తున్నాడు, ఇప్పుడు మంచి కామెడీ సీన్ చేస్తా. ఇప్పుడు మా ఓనర్ని అబ్జర్వ్ చేయి.
ఏం చేస్తావురా?
చూస్తావుగా.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
అరే మళ్ళీ మళ్ళీ చేయరా. వాళ్ళు వస్తారు.
రేయ్
ఏ పిల్ల, నీ పేరు లవ్లీ?
లవ్లీయో లిల్లీయో కాదురా, గులాబీ అనుకుంటా.
మరి నాకేంటి రసగుల్లాలా కనిపిస్తుంది?
వాళ్ళు నన్ను కామెంట్ చేస్తున్నారు.
దానిలో తప్పే ఉంది. ఈ రోజుల్లో కుర్రోళ్ళందరూ ఇలాగే ఉన్నారు. దానికి తోడు నువ్వు అందంగా కూడా ఉన్నావు. ఇదే కోపం వాళ్ళ దగ్గర చూపించొచ్చుగా.
లవ్లీ పాప ఏంటి మళ్ళీ వస్తుంది?
ఇంకా ఆలోచిస్తావేంటి? అక్కడ చేసిందే ఇక్కడ చేయి.
అబ్బో చాలా క్లారిటీగా ఉందిరా తింగరబుచ్చి. పద పద.
నిజమే సాయి నువ్వు చెప్పింది. రేపటి నుంచి నువ్వు నాతోనే ఉండు. ఏదో నన్ను కామెంట్ చేసినా స్ట్రాంగ్గా సమాధానం చెప్తా.
సాయి, ఇది తాగి టేస్ట్ ఉందో లేదో చెప్పు.
ఏంట్రా నా కోసం యాపిల్ జ్యూస్ తెచ్చావా? ఇది యాపిల్ జ్యూస్ కాదే.
రేయ్, నువ్వు తాగి తీయగుందో లేదో చెప్పరా, ఇప్పుడు ఆడుకుంది.
తీయగా లేదురా.
అరే మొహమాట పడకుండా తాగరా, కానీ కొంచెమైనా తీపి ఉందో లేదో ఖచ్చితంగా చెప్పాలి.
అరే తీగ లేదు, ఉప్పుగా ఉంది.
అరే మీ తాత యూరిన్ ఇప్పుడే టెస్ట్ చేయించా, ఆ డాక్టర్ చెప్పింది నిజమే, మీ తాతకి షుగర్ లేదు, హ్యాపీగా ఉండమను. Thanks రా, ఇల్లొస్తా, బాయ్.
ఒరే దరిద్రుడా,
నాశనం అయిపోతావురా నువ్వు, పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
రేయ్ కదిలినా అరిచినా చంపేస్తా. అమ్మాయి అరగంటలో మొత్తం క్లీన్ అయిపోవాలి, ఏం ఉండకూడదు. అదేంటి ఇంకా రాలేదు? డబ్బు నగలు ఎక్కువ ఉండుంటాయి, అందుకే ఎంత టైం పడుతుంది. ఏయ్, అరగంట అవుతుంది, అన్నీ ఎక్కువ ఉన్నాయా ఏంటో. రేయ్ కదిలితే పొడిచేస్తా. ఏహే అరగంట పైన అయిపోతుంది, ఇంకా రాదేంటి? రేయ్ నువ్వు లేరా లే. ఏమేవ్ నీకేం చెప్పాను, ఏం చేస్తున్నావు?
నేనేం చేశాను? మొత్తం క్లీన్ అయిపోవాలన్నావు. అంట్లు తోమా, బట్టలు ఉతికా, ఇప్పుడు నేల తుడుస్తున్నా. 5 నిమిషాలు ఆగు, కబడ్లు కూడా క్లీన్ అయిపోతాయి.
సార్ పొడిచేయండి, పొడిచేయండి సార్, పొడిచేయండి, పొడిచేయండి.
ఉంటా బైరా.
ఆపరా ఆపరా ఆప.
అబ్బా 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 అన్నా అన్నా అబ్బా.
ఎందుకురా వాడిని కొడుతున్నావు?
ఈడు బండి తీసుకెళ్ళి యాక్సిడెంట్ చేశాడు రా.
అయితే అవుతుందిరా, వాడెవడు మన ఫ్రెండ్ కాదా? దెబ్బలు తగిలేదో చూడకుండా ఇష్టసారంగా కొడతావు.
వాడు తీసుకెళ్ళింది నీ బండేరా.